Hello hi friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు ఇంట్లోనే చక్కగా Motichur Laddu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి. నేనైతే ఒక ఫంక్షన్కి తీసుకెళ్ళాలి, అందుకే చేస్తున్నాను. అలాగే మీకు చూపెడదామని చూపిస్తున్నాను. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను టూ కప్స్ శనగపిండి తీసుకున్నాను. ఇది జల్లించి పెట్టుకున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఏ స్వీట్లో అయినా సాల్ట్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే బయట స్వీట్ హౌస్లో ఎలా చేస్తారో అదే విధంగా వాళ్ళని తెల్ తెలుసుకొని అడిగి తెలుసుకొని మీకు చెప్ చూపిస్తున్నాను. నాకైతే ఈ స్వీట్ చేయడం చాలా ఇష్టం అండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండిని, ఇందులో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది చాలా హీట్ ఉండాలండి. ఇక్కడ చూడండి ఎలా వేగిపోయాయో. ఇవన్నీ బాగా కొంచెం క్రిస్పీగా కావాలి, మరి కలర్ అనేది బాగా చేంజ్ కాకూడదు, మీడియంగా చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా మొత్తం వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను మళ్ళీ వేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం వేసేసుకోవాలి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను వీటన్నిటిని ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇది బాగా మెత్తగా మిక్సీ చేసుకోకూడదు, ఒక టూ టైమ్స్ ఆపుకుంటూ మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. అలాగే నేను మొత్తం మిక్సీ చేసుకున్నాను. ఈ విధంగానైతే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మందపాటి ప్యాన్ తీసుకోవాలి. ఇందులో టూ కప్స్ దాకా శనగపిండి వేసుకున్నాం కదా, టూ కప్స్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ ఎక్కువ తినేవారైతే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇందులోనే టూ కప్స్ వాటర్ వేసుకొని చక్కెర అంతా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. మరి ముదురు పాకం రానవసరం లేదు. ఇక్కడ ఇందులోనే కొద్దిగంత ఇలాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. దీన్ని బాగా కలుపుకోవాలి. మనం గులాబ్ జామ్లకైతే ఏ విధంగా పాకం చేసుకుంటామో ఆ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. బయట స్వీట్ షాపుల్లో అయితే ఇలా రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తారు. మనం అదే విధంగా చేస్తున్నాం కాబట్టి ఇలా రెడ్ ఫుడ్ కలర్ మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఇందులో మనం ముందుగానే మిక్సీ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇక్కడ నేను ఈ పలుకులను అయితే యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను నేను చూపించిన విధంగా చేశారంటే అచ్చం బయట స్వీట్ షాప్లో ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో ఉంటాయి. ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది అనేది మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గట్టిగా అయ్యేంత వరకు అయితే స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత స్టవ్ పైన నుండి తీసుకొని ప్యాన్ కింద పెట్టుకొని కొద్దిగా చల్లార్చుకుంటే సరిపోతుంది. మరి మొత్తం చల్లారకూడదు, మీడియంగా సరిపో చల్లారితే సరిపోతుంది. మీకు ఏ సైజులో బాల్స్ కావాలో ఆ సైజులో రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక ఫంక్షన్కి తీసుకెళ్తున్నానని చెప్పాను కదా, సారీ ఫంక్షన్కు. ఆ ఫంక్షన్కి అయితే నేను ఫైవ్ పెద్దగా చేశాను, మిగతావన్నీ చిన్నగా చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే చేసుకున్నాను. ఈ లడ్డు అంటే మా పాపకైతే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటుంది. నేను కాస్త నెయ్యి ఎక్కువ వేసుకుంటాను. ఇది చేయడం చాలా ఈజీ అండి. ఇట్లా చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ వీక్ అయినా స్టోర్ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే మీరు సపోర్ట్ ఇస్తే ఇలాంటి వెరైటీ వెరైటీ అయితే రెసిపీస్ చేస్తూ ఉంటాను. స్వీట్స్ కానీ ఇలా చేస్తూ ఉంటాను. నాకు మీరు సపోర్ట్ ఇచ్చినట్టయితే కొంచెం నన్ను ఎంకరేజ్ చేయండి. చూడండి, ఈ సైజులో కొన్ని చేసుకున్నాను, కొన్ని అయితే పెద్దవి చేసుకున్నాను, ఒక ఐదు. ఇలా నేను ఇలా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళాను. ఇందులో నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.